Audio Jungle.
నా పేరు వంగూరి కిషోర్. నేను న్యాయవాదిగా గత ఇరవై మూడు సంవత్సరాలుగా తణుకు పరిసర ప్రాంతాల్లో, అదేవిధంగా వివిధ జిల్లాల్లో సంబంధించిన డిస్ట్రిక్ట్ కోర్ట్స్లోను, అదేవిధంగా హైకోర్టులోను కూడా నేను ప్రాక్టీస్ చేస్తున్నాను. నా పేరు పూర్తి పేరు వంగూరి వెంకట ఆదినారాయణ కిషోర్. నన్ను వంగూరి కిషోర్ అని అందరూ కూడా పిలుస్తూ ఉంటారు. జై శ్రీరామ్. మీ అందరికీ తెలుసు, మనకి భారతీయ శిక్షా స్మృతి ఏదైతే ఇండియన్ పీనల్ కోడ్ అని ఇంతకాలం ఉన్నదో దాన్ని జూలై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి అది పూర్తిగా ఆ చట్టం బదులు భారతీయ న్యాయ సంహిత అనేటువంటి కొత్త చట్టం అమల్లోకి వచ్చింది. ఈ భారతీయ న్యాయ సంహితలో సెక్షన్లు రెండు వందల తొంభై ఎనిమిది నుండి రెండు వందల తొంభై ఎనిమిది, రెండు వందల తొంభై తొమ్మిది, మూడు వందలు, మూడు వందల ఒకటి, మూడు వందల రెండు ఈ ఐదు సెక్షన్లు కూడా మతానికి సంబంధించినటువంటి విషయాలపైన అది దానికి ఒకవేళ మతానికి సంబంధించినటువంటి విషయాల గురించి ఆ యొక్క చట్టంలో పేర్కొనబడింది. రెండు వందల తొంభై ఎనిమిది ఏం చెప్తుంది అంటే injury injuring or defiling place of worship with intent to insult religion of any class. అది ఏ మతానికి సంబంధించినటువంటిది అయినప్పటికీ కూడా ఒకవేళ కనుక ఆ యొక్క అది ఒక దేవాలయం అవ్వచ్చు, లేకపోతే ఒక చర్చ్ కావచ్చు, లేకపోతే మసీదు కావచ్చు, ఇలాంటిది ఏదైనా సరే దేవాలయాలకి లేకపోతే ఈ మతానికి సంబంధించి మనం వాటిని కనుక డిఫైలింగ్ అంటే ఆ ప్లేసెస్ ఆఫ్ వర్షిప్ ఏదైతే ఉంటుందో ఆ ప్లేసెస్ ఆఫ్ వర్షిప్ని ఏ రకంగా అయినా సరే, అంటే దానికి ఏవో చెత్త చెత్తగా రంగులు వేయటము, లేకపోతే దేవాలయాల్లో ఉన్నటువంటి మూర్తులకి తప్పుడు రంగులు వేయటము, లేకపోతే వాటిని పాడు చేయటము, విరక్కొట్టటము, లేకపోతే ఇంకో రకంగా వాటిని పూర్తిగా మార్పులు చేయటము, లేకపోతే ఆ యొక్క ప్రాంగణం గోడల మీద ఆ యొక్క దేవాలయానికి ఉండేటువంటి ఆ భక్తి విశ్వాసాలని పోగొట్టే విధంగా ఏది చేసినా కూడా వాటిని అది రెండు వందల తొంభై ఎనిమిది సెక్షన్ని వైలేట్ చేసినట్లు అవుతుంది. దీనికి రెండు సంవత్సరాల వరకు జైలు శిక్ష, లేకపోతే ఫైన్, లేకపోతే రెండు కూడా వేసేటువంటి హక్కు దాన్ని కల్పిస్తుంది. ఇక రెండు వందల తొంభై తొమ్మిది సెక్షన్, ఇది deliberate and malicious acts intended to outrage religious feelings of any class by insulting its religion or religious beliefs. ఎవరైనా సరే, లేకపోతే సమూహమైనా సరే, ఎవరైనా ఒక మతానికి సంబంధించినటువంటి వారికి ఉండేటువంటి మతానికి సంబంధించినటువంటి విశ్వాసాలని దెబ్బతీసే విధంగా కనుక ఎవరైనా వ్యవహరించినట్లయితే దాన్ని సెక్షన్ రెండు వందల తొంభై తొమ్మిది కింద అది నేరం అవుతుంది. అటువంటి వారికి మూడు సంవత్సరాల వరకు జైలు శిక్ష, లేకపోతే ఫైన్, లేకపోతే రెండు కూడా విధించేటువంటి హక్కుని కల్పించడం జరిగింది. ఇక మూడవ సెక్షన్, సెక్షన్ మూడు వందలు డిస్టర్బింగ్ రిలీజియస్ అసెంబ్లీ. ఏదైనా ఒక ప్రాంతంలో మీరు పూజలు నిర్వహిస్తున్నా, లేకపోతే ఏదైనా ఒక యజ్ఞమో యాగమో ఏదో చేస్తున్నారు, అలాంటి సమయాల్లో వచ్చి వాటికి విఘాతం కలిగించే విధంగా కనుక ఎవరైనా ప్రవర్తించినా, లేకపోతే ఒక రిలీజియస్ అసెంబ్లీ ఏదైతే దేవుడి గురించి వారు చేస్తున్నటువంటి దానికి ఆ రిలీజియస్ అసెంబ్లీ చోట ఉండి వారు చేస్తున్నటువంటి దాన్ని కనుక భంగం కలిగించే విధంగా కనుక ఉన్నట్లయితే అది సెక్షన్ మూడు వందల కింద నేరం అవుతుంది. దానికి ఒక ఏడాది పాటు జైలు శిక్ష, లేకపోతే ఫైన్, లేకపోతే రెండు కూడా విధించేటువంటి అవకాశాన్ని ఈ చట్టం కల్పిస్తుంది. ఇక సెక్షన్ మూడు వందల ఒకటి ట్రెస్పాసింగ్ ఆన్ బరియల్ ప్లేసెస్. ఇప్పుడు ప్రజలందరూ కూడా వారి యొక్క మతానికి సంబంధించి కొన్ని కొన్ని బరియల్ గ్రౌండ్స్ అనేటువంటివి నిర్దేశించబడ్డాయి. ఆ యొక్క బరియల్ గ్రౌండ్స్కి కనుక వచ్చి ఆ బరియల్ గ్రౌండ్స్లో కనుక అందులోకి మిగిలినటువంటి మతానికి సంబంధించిన వారు వచ్చి వాటిలో కనుక వారి యొక్క విశ్వాసానికి విఘాతం కలిగించే విధంగా కనుక ఏదైనా ప్రవర్తించినట్లయితే అది సెక్షన్ మూడు వందల ఒకటి కింద నేరం అవుతుంది. అటువంటి పరిస్థితుల్లో వారికి ఒక సంవత్సరం పాటు జైలు శిక్ష, లేకపోతే ఫైన్, లేకపోతే రెండు కూడా విధించేటువంటి హక్కును కల్పిస్తుంది. ఇక మూడు వందల రెండు, ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. Uttering words etcetera with deliberate intent to wound religious feelings of any person. ఏ వ్యక్తికి సంబంధించినటువంటి తన యొక్క రిలీజియస్ బిలీఫ్స్ ఏవైతే ఉంటుందో, తన యొక్క మత విశ్వాసానికి సంబంధించినటువంటి విషయాల గురించి ఎవరైనా కనుక తప్పుడు ప్రచారంతో మాటల ద్వారా కానీ లేకపోతే వారు చేసేటువంటి వాటితోటి బాధను కనుక కలిగించినట్లయితే, ఆర్ లేకపోతే వారికి ఉన్నటువంటి మత విశ్వాసాలకి దెబ్బతీసే విధంగా కనుక వారు అటువంటి ప్రచారం కానీ లేకపోతే మాటలతో అలాంటివి కనుక చేసినట్లయితే ఇది సెక్షన్ మూడు వందల రెండు కింద నేరం అవుతుంది. అలాంటి వారికి ఒక ఏడాది పాటు జైలు శిక్ష, లేకపోతే ఫైన్, లేకపోతే రెండు కూడా విధించేటువంటి హక్కుని ఈ యొక్క చట్టం భారతీయ న్యాయ సంహిత కల్పిస్తుంది.